Hello everyone, welcome back to it's me sreethushankar channel అండి. ప్లీజ్ అండి, ఫస్ట్ టైం ఎవరైనా మా ఛానల్ కనుక చూస్తే ప్లీజ్ subscribe చేసుకోండి. ఇలా మీరు subscribe చేసుకోవడం వల్ల మాకు మంచిగా ఇలాంటి చిన్న చిన్న ఛానల్స్ వాళ్ళకి మంచిగా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారండి. ఇక ఆ వీడియోలోకి వెళ్తే ఈరోజు మనము tomato నిలువ పచ్చడి అనేది ఎలా చేసుకోవాలో నేర్చుకుందామండి. ఈ పచ్చడి అనేది మనం ఒకసారి చేసి పెట్టుకుంటే ఎన్ని ఇయర్స్ అయినా సరే బాగుంటుందండి. మనం చేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని అవసరమైనప్పుడు పోపు వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, నేను త్రీ కేజీస్ టమాటోస్ అనేవి తీసుకొని మంచిగా వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకొని ఇలాగా కాటన్ క్లాత్ మీద ఆరబెట్టానండి. తడి అనేది అసలు ఏమీ ఉండకూడదు. మనం నిలువ పచ్చడి కదా చేసుకుంటున్నాము, అందుకని మొత్తం తడి అనేది పోయేలాగా ఆరబెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, తడి ఆరిపోయింది. అయినా సరే నేను ఒక క్లాత్తో మళ్ళీ తుడుచుకుంటున్నాను. చెమ్మ అనేది ఏమీ కూడా ఉండకూడదు. నిజానికి నేను ఈ వీడియో అనేది వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రింద తీసానండి, కానీ నాకు కొంచెం అనివార్య కారణాల వల్ల నేను పెట్టలేకపోయాను. ఇక్కడ చూడండి, మంచిగా తుడిచాం కదా. ఇప్పుడు మనము వీటిని ఫోర్ పీసెస్ కింద కట్ చేసుకోవాలి. ఒక tomato ని ఫోర్ పీసెస్ కింద కట్ చేసుకోవాలి, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా. నేను ఇలా ఈ పచ్చడి చేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల నాకు ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ అయినా సరే ఈ పచ్చడి ఇంకా అలాగనే ఫ్రెష్గానే ఉందండి. చాలా బాగుంది, సేమ్ అదే టేస్ట్తో. ఫస్ట్ టైం ఎలా చేసుకున్నామో ఫస్ట్లో సేమ్ అదే టేస్ట్ ఎండ్ వరకు ఉంటుందండి. మనము ఇక్కడ నేను ఏ కొలతలతో అలా అయితే చూపిస్తున్నానో అలా మీరు కూడా చేసుకుంటే ఖచ్చితంగా చాలా బాగుంటుందండి. ఇక్కడ నేను ఫోర్ పీసెస్ కింద టమాటోస్ అన్నీ కట్ చేసుకున్నాను కదా.
ఈ tomato ముక్కల్ని మనము
అయితే గ్లాస్ జార్లోనైనా లేదంటే ఇలా ప్లాస్టిక్ బాటిల్లోనైనా సరే నానబెట్టుకోవాలండి. ఎందుకంటే సాల్ట్ అనేది వేసుకుంటాం కదా, ఖరాబ్ అవ్వకుండా చూసుకోవడం గురించి. ఇక్కడ చూడండి, నేను మూడు కేజీల టమాటోలకి ఇక్కడ పావు కేజీ ఉప్పు సాల్ట్ అనేది వేసుకున్నాను. రెండు టేబుల్ స్పూన్ల పసుపు అనేది వేసుకొని మంచిగా మొత్తం tomato ముక్కలన్నిటికీ పట్టేటట్టు కలుపుకోవాలండి. కలుపుకొని ఏదైనా ప్లేటో ఏదో ఒకటి క్లాతో మూసుకొని ఒక వన్ డే పూర్తిగా మధ్య మధ్యలోని మూత తీస్తూ కలుపుతూ ఉండాలండి. వాటర్ అనేది మొత్తం చాలా బాగా వస్తుంది.
tomato ముక్కలకి మనం వేసిన సాల్ట్ కానీ పసుపు కానీ బాగా పట్టాలండి. అలా పడితేనే మనకి tomatopachhadi అనేది చెడిపోకుండా ఉంటుంది, పాడవకుండా.
ఇక్కడ చూడండి, నేను నానబెట్టి ఒక ఫైవ్ అవర్స్ తర్వాత తీసి చూస్తే చూడండి ఎంత వాటర్ అనేది వచ్చిందో. ఇలా మధ్యలో మళ్ళీ ఒకసారి పై ముక్కలు కిందికి కింద ముక్కలు పైకి వచ్చేలాగా బాగా మొత్తం కలుపుకొని మళ్ళీ నానబెట్టుకోవాలండి. అదే ప్లేట్ మూత పెట్టేసి ఉంచేయాలి. ఓవర్ నైట్ పూర్తిగా ఉంచేసి నెక్స్ట్ డే అనేది తీయాలండి. చూడండి పూర్తిగా వాటర్ అనేది ఎంత బాగా వచ్చిందో.
ఇప్పుడు మనము వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా tomato ముక్కల్ని మంచిగా స్క్వీజ్ చేసుకోవాలండి. అంటే వాటర్ అనేది మొత్తం పిండుకోవాలి గట్టిగా, అందులో ఆ tomato ముక్కలకు వాటర్ అనేది లేకుండా ఇలా పిండి వాటిని ఎండలో నా ఆరబెట్టాలండి ఒక త్రీ డేస్ బాగా. అంటే ఇప్పుడు మనం tomato ముక్కల్లో చెమ్మ అనేది ఉండకూడదు అసలు. ఇక్కడ నేను పావు కేజీ చింతపండు ఉట్టు అనేది ఏమీ లేకుండా, ఉట్లు లేకుండా మొత్తం ఇలాగ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా మంచిగా తీసుకొని నానబెట్టాలండి. ఈ వాటరు ఏదైతే మనం tomato ముక్కలు నానబెట్టామో అందులో నుంచి వచ్చిన వాటర్లోని చింతపండు కూడా నానబెట్టుకోవాలండి. ఇక్కడ చూడండి, నేను మొత్తం పిండేసాను కదా, పిండేసి ఇలా ఎండలో అనేది ఆరబెట్టానండి. మీరు మంచిగా ఉంది అనుకుంటే పర్వాలేదండి, లేదనుకుంటే ఒక నెట్ ఏదైనా మనము పైన వేసుకొని ఆరబెట్టుకోవాలండి. ఒక త్రీ డేస్, త్రీ డేస్ అనే కాదండి, సరిగా ఆరకపోతే ఫైవ్ డేస్ కూడా పట్టొచ్చు. చూడండి, ఇప్పుడు మనం చింతపండు వాటర్లో నానబెట్టామా, ఇది కూడా సేమ్ ఎండలోనే వాటితో పాటు tomato ముక్కలతో పాటు ఇది కూడా ఎండబెట్టాలండి. ఇలా మూడు రోజులు ఎండబెట్టాక చూడండి tomato ముక్కలు అనేవి ఎంత డ్రైగా అయ్యాయో. ఇక్కడ చూడండి చింతపండు ఈ tomato రసం అనేది చూడండి ఎంత గుజ్జు గుజ్జుగా తయారైందో. ఇలాగ అవ్వాలి, ఇలాగైతేనే మనకి tomato పచ్చడి అనేది బాగా ఎన్ని ఇయర్స్ అయినా సరే పాడవకుండా ఉంటుంది. ఇక్కడ చూడండి, నేను ఒక టూ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ అండ్ హాఫ్ టేబుల్ spoon మెంతులు అనేవి తీసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఈ పొడి ఖచ్చితంగా వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎండిపోయిన tomato ముక్కల్ని మనము పౌడర్లా చేసుకోవాలండి, గ్రైండ్ చేసుకోవాలి. ఇగో ఇప్పుడు నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, అలాగా మనం పౌడర్లా చేసుకొని పక్కన పెట్టుకొని చింతపండు గుజ్జు ఉంది కదండి, ఆ చింతపండు గుజ్జుని కూడా పేస్ట్ చేసుకుంటూ మధ్యలో ఈ పౌడరు, ఇక్కడ నేను పావు పావు కేజీ సాల్ట్ అనేది వేసాను కదా, అదేవిధంగా పావు కేజీ కారం కూడా వేయాలండి. పచ్చళ్ళకి సపరేట్గా ఉంటుందండి పచ్చికారం అనేది బయట మార్కెట్లో, అదైతే మనకి బాగా చాలా మంచి టేస్ట్ అనేది వస్తుంది. నేనైతే అదే వాడాను. ఇక్కడ పావు కేజీ పచ్చికారం కూడా వాడాను. ఇక్కడ చూడండి వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు కొంచెం చింతపండు గుజ్జు, కొంచెం మనం పౌడర్ చేసి పెట్టుకున్న tomato ముక్కల పౌడర్, ఇంకా ఈ పచ్చికారం అనేది వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా రావాలి టెక్స్చర్ అనేది. ఇలా మొత్తం అంతా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇక్కడ నేను మూడు కేజీలకి అర కేజీ కారం అనేది పట్టి పడిందండి నాకు. అంటే నేను వీడియో క్లిప్లో ఓన్లీ పావు కేజీయే చూపించాను, నేను తర్వాత వేసుకున్నాను. చూడండి ఇక్కడ పేస్ట్ అనేది ఎంత బాగా కనిపిస్తుందో, టెక్స్చర్ అనేది tomato పచ్చడి. ఇంకింతేనండి, మనకి ఎంత కావాలో అంత సపరేట్గా తీసుకొని ఎప్పుడు కావాల్సినప్పుడు అప్పుడు మనం పోపు అనేది వేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, నాకు ఎంత అవసరమో అంతే నేను తాలింపు అనేది పెట్టుకుంటున్నాను. ఆయిల్ అనేది వేసుకొని శనగపప్పు, కొంచెం మినపప్పు, కొంచెం ఆవాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ ఇవి వేసుకొని తాలింపు వేసుకొని మనకి ఎంత కావాలో అంత కలుపుకోవడమేనండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఎవరైనా మా ఛానల్ కనుక ప్లీజ్ అండి ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే subscribe చేసుకోండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళకి కూడా షేర్ చేయండి. నచ్చితేనేనండి, నచ్చకపోతే వద్దు. అసలు ఈ ఛానల్ అనేది ఒక ఆడపిల్ల తన కాళ్ళ మీద తాను బ్రతకాలి అనే ఉద్దేశంతోనే నేను ఈ ఛానల్ అనేది క్రియేట్ చేశానండి. కానీ నేనే మధ్యలో వీడియోస్ అనేవి పెట్టలేకపోయానండి. ఎవరి మీద డిపెండ్ అవ్వకుండానే బ్రతకాలండి ఆడపిల్ల అనేది. అందుకోసమే ఈ ఛానల్ అనేది పెట్టానండి. ప్లీజ్ అండి, మాలాంటి ఆడవాళ్ళని సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయడం వల్ల మీరు మాకు ఎంతో హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారండి. ఇక్కడ చూడండి, పోపు అనేది కరెక్ట్గా వేగిపోయింది. ఇంకా నేను పచ్చడిలోని ఇప్పుడు మనం ఫ్లేమ్ ఆఫ్ చేసుకున్న తర్వాత వన్ మినిట్ చల్లారిన తర్వాత మాత్రమే పచ్చడిలో వేసుకొని కలుపుకోవాలండి, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగాన. ఇక నుంచి వీడియోస్ అనేవి ఖచ్చితంగా రెగ్యులర్గా వస్తాయండి. ప్లీజ్ అండి, మా ఛానల్ subscribe చేసుకొని సపోర్ట్ చేయండి. అంతేనండి, tomato పచ్చడి నిలువ పచ్చడి అనేది రెడీ అయిపోయింది. మీరు టేస్ట్ చేసి చెప్పండి, మీరు కూడా చేసుకొని ఎలా ఉందో నాకు కామెంట్ కూడా చేయండి. నేను చేసిన నిలువ పచ్చడి అనేది మా ఇంట్లో వాళ్ళందరికీ బాగా నచ్చింది, అందరూ తిన్నారు కూడా, బాగా చెప్ బాగుంది అని చెప్పారు. ఇక్కడ చూడండి, మిగిలింది నేను ఇలాగా డబ్బాలోని వేసుకొని ఫ్రిడ్జ్లో అనేది పెట్టుకున్నాను. ఎప్పుడు నాకు అవసరమో అప్పుడు తీసుకొని నేను తాలింపు అనేది వేసుకున్నానండి, అంతే. ప్లీజ్ subscribe my channel అండి. Thanks for watching అండి. Please subscribe to it's me.